సింగపూర్‌లో చెత్త పడేయడానికి అసలు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. దేనికోసం వెయిట్ చేయాల్సిన పని ఉండదు. అండ్ ఇక్కడ గవర్నమెంట్ ఏంటంటే చెత్తను కూడా వేస్ట్ చేయరు. వాళ్ళు కాల్చేసి ఎలక్ట్రిసిటీ లాగా కంట్రీ మొత్తం యూస్ చేస్తారంట. అండ్ కాల్చిన తర్వాత వచ్చిన బూడిద ఉంటుంది కదా, అది కూడా మ్యాన్ మేడ్ ఐలాండ్లో పడేస్తారంట. ఎందుకంటే సముద్రంలో కలిస్తే కలుషితం అయిపోతుంది. Singapore చుట్టూ సముద్రమే ఉంటుంది, అందుకనే చాలా కేర్ఫుల్గా ఉంటారంట. ఇంకా డస్ట్బిన్ ఎలా అంటే ప్రతి ఫ్లోర్కి ఒక డస్ట్బిన్ ఉంటుంది. ఇలానే మనం ఇక్కడ చెత్త వేస్తే డైరెక్ట్ కింద ఒక షట్టర్ ఉంటుంది, దానిలోకి వెళ్ళిపోతుంది. ఇంకో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే సింగపూర్‌లో చెత్త మనం ఎక్కడ పడితే అక్కడ అస్సలు వేయకూడదు. $500 ఫైన్, అంటే మన మనీలో 30,000 అన్నట్టు. సో ఎవరైనా ఈ Singapore వస్తే మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండండి. ఫైన్ చాలా స్ట్రిక్ట్గా వేసేస్తారు. ఏమైనా పెద్ద కాటన్ డబ్బాలు అలా ఉంటే కింద కనిపించే బ్లూ కలర్ డబ్బాలలో వేయాలి. ఆ షట్టర్ చూసారు కదా, దాంట్లోకే డైరెక్ట్ dust వచ్చేస్తుంది. ఇలా డైలీ ఒక ట్రక్ వచ్చి ఆ డస్ట్ని కలెక్ట్ చేస్తుంది. మనుషులు కూడా అవసరం లేదు, ట్రక్ డైరెక్ట్ మిషన్కే కనెక్ట్ అయిపోయి dust తీసేసుకుంటుంది. ట్రక్ బయటికి రాగానే ఆ షట్టర్ క్లోజ్ అయిపోతుంది చూడండి. ఇలాంటి టెక్నాలజీ మన దగ్గర వస్తే బాగుంటుందని ఎంతమంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇక ఉంటా, బాయ్ బాయ్.